హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మునగాకు ఫ్రై చేస్తున్నాను. మునగాకు నేను ఉడకబెట్టేసాను ఆల్రెడీ. మీకు ఎట్లా చేయాలో చెప్తాను. ఇదిగో తాలింపులో వేస్తున్నాను. మునగాకు ముందుగా కొన్ని మండలు ఇరుసుకొచ్చుకొని వాటిని గోతంలో వేసి కానీ పేపర్లో వేసి కానీ గాలి తగలకుండా నైట్ అంతా చుట్టు పెట్టేసేయాలి. అలా చుట్టు పెట్టేసిన తర్వాత తెల్లారేసరికి ఆ ఆకులన్నీ ఊడిపోయి పుల్లలు లేకుండా బాగా ఊడొచ్చేస్తాయి. అలా వచ్చేసిన తర్వాత వాటిని మనము శుద్ధంగా పుల్లలు లేకుండా ఏరుకొని ఆకుని ఉప్పు పసుపు వేసి వేయించుకోవాలి. వేయించిన తర్వాత, సారీ ఫ్రెండ్, వేయించడం కాదు, ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. ముందుగా ఉడికించుకున్న తర్వాత ఇదిగో ఇలాగా నూనె, తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసి ఇలా ఆకుని నీళ్లు లేకుండా పిండేసి ఇలా ఫ్రై చేయాలి ఫ్రెండ్. ఇలా ఫ్రై చేసేసిన తర్వాత, ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు మనము ఇదిగో నేను ముందుగానే కొబ్బరి కారం రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఏమేమి వేయాలంటే తెల్లగడ్డ, కొబ్బరి, కారం వేసి మనం ఇలా కొబ్బరి కారం మిక్సీ పట్టి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ కొబ్బరి కారాన్ని మనము ఇప్పుడు ఈ మునగాకులో క్వాంటిటీ ప్రకారం మనకి మనం ఎంతైతే తినగలమో అంత వేసుకోవాలి. ఇందులో వేసి ఇలా మనము కొబ్బరి కారం బాగా ఆకులకి ఫ్రైకి బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం కొంచెం మూత పెట్టి కొంచెం సేపు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. మనము ఆల్రెడీ ముందుగానే ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఇంక ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. కొబ్బరి కారంలో కూడా మనం కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మునగాకు ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్పాను. ఈసారి ఇంకా క్లియర్గా కావాలంటే చెప్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలపండి. Okay friend, bye friend. Subscribe చేయండి, లైక్లు ఇవ్వండి. Bye friend.